Okay, అందరికీ నమస్కారం. గురజాల నియోజకవర్గం ఈ ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ గురజాల కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఒక అరాచకమైన పరిపాలన ఇక్కడ రాజ్యమేలింది. హత్యా రాజకీయాలు, అదేవిధంగా దోపిడీలు, మానభంగాలు, చివరికి గాలి నీరుని వదిలిపెట్టకుండా ఈ నియోజకవర్గాన్ని ఈ కాసు మహేష్ రెడ్డి ఒక రాబందులాగా దోసి దోసేశారు. పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఒక వైసీపీ కార్యకర్త ఈ నియోజకవర్గంలో చనిపోలేదు, ఎక్కడా దాడులు కూడా జరగలేదు. కానీ పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కాసు మహేష్ రెడ్డి హత్యా రాజకీయాల వల్ల చనిపోయారు. దాంట్లో S C, S T, B C, minority, Kapu నాయకులు, అన్ని కులాల నాయకులు కూడా ఈ చనిపోయిన పదకొండు మందిలో రెడ్లు కూడా ఉన్నారు. దాంట్లో పదకొండు మంది చనిపోయారు. ఇతని మైనింగు అధికార ఆర్థిక దాహానికి ఎనిమిది మంది పసిపిల్లలు చనిపోయారు. మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూములు దోపిడీ చేశారు. అదేవిధంగా మైనింగ్ కానీ, గుట్కాలు కానీ, ఇసుక కానీ, మట్టి కానీ, తెలంగాణ మద్యం కానీ, పేకాట క్లబ్బులు కానీ ఒకటి కాదు, ఈరోజు అరాచకం రాజ్యమేలింది. కొంతమంది అధికారుల ఒత్తాసుతోని ఈరోజు ఇవన్నీ కూడా చేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టారు, జైళ్ళకు పంపించారు. ఈరోజు మరలా ఎన్నికలు వస్తున్నాయని చెప్పి కొన్ని గ్రామాల్లో పిన్నెల్లి కానీ, తురకపాలెం కానీ, తుమ్మల చెరువు కానీ, జంగమేశ్వరం కానీ ఇవన్నీ కూడా అక్రమాలు, దుర్మార్గాలు బరితెగించిన విధానం చేయాలని చూస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల పోలింగ్ బూతులు కూడా మార్చి వాళ్ళ ఇళ్లలో పెట్టుకున్నారు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు పాల్గొన్న సభ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి సభ పెడితే దాంట్లో భద్రత కల్పించే విషయంలోనే ఈ పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే, నిన్న ఎన్నికల కమిషన్ కూడా ముగ్గురు ఎస్పీలను పిలిపించి మాట్లాడిన విధానం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తూ ఉంది, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందనేది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి జమానాలో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతులేని అధికారం, అంతులేని ఆర్థిక దాహానికి ఈరోజు రాష్ట్రం బలైపోయింది. పరిశ్రమ లేని రాష్ట్రంగా తయారైపోయింది. యువతకి ఉద్యోగాలు లేని రాష్ట్రంగా తయారైపోయింది. గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే చెప్పలేని పరిస్థితి ఈరోజు ప్రతి ఒక్క ఆంధ్రుడికి కూడా ఉంది, ఆవేదన ఉంది. ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని చెప్పుకోవాల్సిన పరిస్థితుల్లో మూడు ముక్కలాటలాడి వైజాగ్ని రాజధాని బూచిగా చూయించి డెబ్బై వేల కోట్ల విలువైన భూములను కొట్టేశారు. ఋషికొండ మీద ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లతోని విలాసవంతమైన భవనం కట్టుకున్నాడు. ఎక్కడా కూడా రాష్ట్రంలో ఇటు ఉత్తరాంధ్ర కానీ, గుంటూరు కృష్ణా కానీ, లేకపోతే రాయలసీమ కానీ ఎక్కడికైనా పరిశ్రమలు లేవు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న పరిశ్రమలు కూడా, వచ్చిన పరిశ్రమలు కూడా ఈరోజు వెళ్ళగొట్టే పరిస్థితికి వచ్చారు. అందుకే ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం సేవ్ డెమోక్రసీ పేరు మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీలు కూడా కలిసి వచ్చే ఎన్నికలకు కూడా వెళ్తా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి రాష్ట్రంలో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్న ఈ అరాచకాలను అడ్డుకోవడానికి వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేసి ఈ అరాచక ప్రభుత్వాన్ని, ఈ సైకో ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేదానికి కూడా ఈరోజు కలిసికట్టుగా కూడా పనిచేస్తూ ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో నూట యాభై ఐదు సీట్లలో కూటమి విజయం సాధిస్తూ ఉంది. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లో కూడా కూటమి గెలుచుకోబోతూ ఉంది. గురజాల నియోజకవర్గంలో కూడా మూడు పార్టీలు కలిపి మరి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు కూడా మద్దతునిస్తూ బాగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి వెళ్ళి ఈ మేనిఫెస్టోను కూడా చెప్పి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు వచ్చేటట్లుగా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కలిసికట్టుగా కూడా గురజాల నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాయి. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని పథకాలు మనం ప్రవేశపెట్టాం. అదే ఈరోజు కూడా మనం చూస్తే ఆ పథకాలు, ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెట్టి ప్రజల్లోకి ఒక మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశారు. అదే మేనిఫెస్టో ఈరోజు ప్రజల్లోకి బాగా వెళ్తూ ఉంది. దాన్ని మరి ఈరోజు మనం ప్రజల్లోకి ఇంకా విస్తృతంగా తీసుకెళ్ళడంతో పాటుగా నేను గతంలో పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది మధ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు చేశాం. దాన్ని మరలా ఈరోజు మనం సూపర్ సిక్స్ మేనిఫెస్టో గురజాల నియోజకవర్గం ఒకటి రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఇది గురజాల నియోజకవర్గానికి చెందిన మేనిఫెస్టో. దీంట్లో ప్రధానంగా పల్నాడు ప్రజల చిరకాల వాంఛ. గతంలో మేము గురజాల కేంద్రంగా రెవెన్యూ డివిజన్ని తీసుకొచ్చాం. ఈరోజు గురజాల ప్రజలు, అదేవిధంగా మాచర్ల పల్నాడు ప్రజలందరికీ కోరుకునేది ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పల్నాడుకి ఒక గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా రావాలనే ఒక ఆకాంక్ష, అభిలాష ఈరోజు అందరి ప్రజల్లో కూడా ఉంది. అందుకని ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో నెంబర్ వన్ మేనిఫెస్టో గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా ఏర్పాటు చేయడానికి మూడు పార్టీలు కలిసి కూడా కృషి చేస్తూ ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే రెండోది యూత్ పాలసీ. నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది పల్నాడులో. ఈ నిరుద్యోగ సమస్యని జనవరి ఇరవై ఏడున కొంతవరకు తగ్గించడానికి ఒక మెగా జాబ్ మేళా పెట్టాం మేము. అధికారంలో లేకపోయినా రెండు వేల మంది హాజరయ్యారు. దానికి యాభై మూడు ప్రముఖ కంపెనీలు వస్తే దాంట్లో మూడు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించాం. అందుకే వచ్చే ఐదు సంవత్సరాల్లో మినీ సెజులు ఏర్పాటు చేసి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టి పదిహేను వేల మంది యువతకి గురజాల నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే మా ప్రభుత్వ ధ్యేయం. ఇది రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో కూడా ఇది చేస్తాం. ఇది యూత్ పాలసీ కింద నారా లోకేష్ గారి యువగళం స్ఫూర్తిగా కూడా ఈ యూత్ పాలసీని కూడా తీసుకొని పదిహేను వేల మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. నెంబర్ త్రీ, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ఈ రెండు పార్టీలు అనౌన్స్ చేసిన విధంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా తీసుకొచ్చారు. అందుకే ముప్పై సంవత్సరాలుగా నన్ను ఆదరించిన గురజాల నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా అక్కళ్ళకి, చెల్లెలకి, ప్రతి ఒక్క ఇంటికి ఎవరైతే గ్యాస్ కనెక్షన్ ఉందో వాళ్ళందరూ కూడా ఐదు సంవత్సరాలకి ఒక సిలిండర్ ఉచితంగా గురజాల నియోజకవర్గంలో అక్కలకి చెల్లెలకి ఇవ్వబోతా ఉన్నాం రాబోయే ఐదు సంవత్సరాలు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. నాలుగు, చంద్రన్న బీమా. ఈ చంద్రన్న బీమా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు లక్షల రూపాయలు పాలసీగా తీసుకొచ్చారు. ప్రమాదంలో గాయపడితే రెండు లక్షల రూపాయలు ఆ వ్యక్తులకి ఇచ్చారు. ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఆ వ్యక్తులకు కూడా ఇవ్వటం జరిగింది. పేద కుటుంబాలకి చాలా వరకు ఆ చంద్రన్న బీమా ఆసరాగా నిలబడింది. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బీమా పథకాన్ని ఎత్తేశారు. ఎక్కడ కూడా పేదవారికి ప్రమాదం జరిగినా ఆర్థిక ఇబ్బందులు తొలగించే పరిస్థితి ప్రయత్నం చేయలేదు ఈ ప్రభుత్వం. అందుకే రేపు పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా మరలా చేస్తూ ఉన్నారు వచ్చే ప్రభుత్వంలో. దానికి గతంలో లక్ష మందికి నేనే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రీమియం కట్టి ఆ పాలసీ బాండ్లు కూడా పేద ప్రజలందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా ఇచ్చాం. అందుకే మరలా రేపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత గురజాల నియోజకవర్గంలో లక్షా యాభై వేల మందికి ఈ చంద్రన్న బీమా ఏదైతే ప్రీమియం ఉందో, ఆ పాలసీ కట్టాల్సిన డబ్బులు ఉన్నాయో అవి మేమే కట్టి ఆ బాండ్లను కూడా ఆ లక్ష యాభై వేల మందికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. దీనివల్ల పేదవాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది జరిగితే దాన్ని ఆర్థికంగా ఆదుకోవటానికి, ఆ కుటుంబాలను ఆదుకోవటానికి కూడా ఈ బీమా ఉపయోగపడుతుంది. ఇది చాలా వరకు పేద ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఐదు, ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో నియోజకవర్గంలో గతంలో కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నలభై ఎనిమిది మంది ముస్లిం సోదరుల్ని హాజ్ యాత్రకి పంపించాం. ఒక్కొక్కరికి లక్ష రూపాయల ఆర్థిక స్వావలంబన జరిగింది. ఆర్థికంగా చేయూత ఇవ్వటం కూడా జరిగింది. జీవితంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఒకసారైనా హాజ్ యాత్రకు పోవాలనే కోరిక బలంగా ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా వరకు పోలేని పరిస్థితుల్లో ఉన్నారు. దాన్ని నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నా దృష్టికి తీసుకెళ్తే ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చి కూడా ఆ హాజ్ యాత్రకి పంపించే దాంట్లో కూడా మేము ముస్లిం సోదరులకు కూడా అండగా ఉన్నాం. అందుకే రాబోయే రోజుల్లో ఎన్నికల తర్వాత గురజాల నియోజకవర్గం నుంచి హాజ్ యాత్రకి వెళ్ళే ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి ఒక లక్ష రూపాయలు మరలా హాజ్ యాత్రకి వెళ్ళటానికి మరి చేయూతనివ్వాలి, అండగా ఉండాలని చెప్పి కూడా నిర్ణయించి ఒక లక్ష రూపాయలు కూడా మరలా హాజ్ యాత్రకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక ఆరు, ఈ నియోజకవర్గంలో ఉన్న మైనా క్రిస్టియన్ మైనార్టీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు ఈరోజు వాళ్ళు కూడా యేసు ప్రభు మాలేసుకొని దాదాపుగా వెళాంగిని, తమిళనాడులోని వెళాంగిని ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనే ఒక బలమైన కోరిక వాళ్ళలో కూడా ఉంది. నేను ప్రతి సంవత్సరం మూడు నాలుగు బస్సులు ఫ్రీగా పెట్టి వాళ్ళని కూడా పంపిస్తూ ఉన్నాం. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న నాగార్జున సాగర్ కానీ లేదా విజయవాడ గుణదల కానీ వెళ్ళే పరిస్థితికి ఉన్నారు. కాబట్టి వాళ్ళని కూడా ఎవరైతే యేసుప్రభు మాలదారులుగా ఉన్నారో వాళ్ళని కూడా ఫ్రీ బస్సులు పెట్టి వెళాంగిని వెళ్ళే దానికి కూడా ఒక రూపకల్పన చేశాం. అందరూ కూడా ఈ మన యేసుప్రభు మాలదారులందరూ కూడా ఫ్రీ బస్సెస్ కూడా ఉపయోగించుకొని వెల్లంగిని వెళ్ళటానికి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టాం. ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టో గురజాల నియోజకవర్గానికి కూడా సంబంధించింది. అదేవిధంగా ఇక నాలుగు రోజుల్లో ఇంకో మేనిఫెస్టో ఉంది, అది కూడా రైతులకి, అదేవిధంగా ఇంకా రోడ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మిగిలిన పథకాలు కూడా వాటిని కూడా ఒక మేనిఫెస్టో తీసుకొస్తాం. ఇంకొక వారం తర్వాత ఇంకొక మేనిఫెస్టోని తీసుకొచ్చి పూర్తి స్థాయి మేనిఫెస్టోని కూడా ప్రవేశపెట్టి ఈ పాపాల భైరవులు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసిన అరాచకాలకు కూడా అడ్డుకట్టేసి తీయండి అడ్డుకట్టేసే విధంగా ఈరోజు మేము అన్ని మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా కూడా మేము చేయబోతూ ఉన్నాం. అందుకే దీన్ని ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోని గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా చేరువయ్యే విధంగా కూడా మేము తీసుకెళ్ళి అందరికీ కూడా ఈ మేనిఫెస్టో అమలయ్యే విధంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలయ్యే విధంగా కూడా మేము చర్యలు చేపడతా ఉన్నాం. తప్పకుండా ఈ అవకాశాన్ని గురజాల నియోజకవర్గ ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతోని రాజకీయాల్లోకి వచ్చిన నేను తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ఒకసారి సీట్ ఇచ్చారు. ఆరు సార్లు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు గురజాల నియోజకవర్గం నుంచి ఆరు సార్లు సీట్ ఇచ్చారు. అంటే ఏడోసారి నేను పోటీ చేయబోతున్నాను. ఒక నియోజకవర్గం నుంచి ఏడు సార్లు పోటీ చేసే అవకాశాన్ని కల్పించిన గురజాల నియోజకవర్గ ప్రజానీకానికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు Telugu Desam party, Janasena party, B J P పార్టీలు కూడా పూర్తిగా కూడా ఈ నియోజకవర్గంలో నా అభ్యర్థిత్వాన్ని కూడా పూర్తిగా బలపరిచి గెలుపునకు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా గురజాల నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు కూడా పూర్తిగా ఈరోజు అండదండలు కూడా ఉన్నాయి కాబట్టి రేపు గెలిచిన తర్వాత నియోజకవర్గ అభివృద్ధికి అన్ని పార్టీల సహకారంతో, ఈ మూడు పార్టీల సహకారంతో గురజాల నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో కూడా ఈ మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్ళి వైసీపీ అరాచకాలకి అడ్డుకట్ట వేసి ప్రజాస్వామ్యాన్ని బతికించుకొని అభివృద్ధి పదంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ దానికి మీ అందరి సహకారం, మీడియా సహకారం కూడా ఈ మేనిఫెస్టోని, ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్ళటానికి అందరూ కూడా మీడియా కూడా సహకరించాలి. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ మేనిఫెస్టోని ఉపయోగించుకునే విధంగా చేస్తారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇది గురజాల సూపర్ సిక్స్ మేనిఫెస్టో.
ఈ మేనిఫెస్టో రాష్ట్ర స్థాయిలో మూడు పార్టీలు కలిపి ఇచ్చే మేనిఫెస్టోతో పాటుగా గురజాల నియోజకవర్గ ప్రజలు మూడు దశాబ్దాలుగా ఆదరిస్తున్న గురజాల నియోజకవర్గ ప్రజల కోసం ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోను కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో అమలయ్యే బాధ్యత, ఇవన్నీ కూడా మేము గతంలో చేసిన కార్యక్రమాలే, ఇవన్నీ కూడా కొత్తగా చేసేది కూడా ఇంకా మేము చెప్పాం. దీంట్లో ప్రధానంగా గురజాల కేంద్రంగా జిల్లాది కూడా మా అందరి చిరకాల వాంఛ. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించటం, పేద ప్రజలకి చంద్రన్న బీమా పది లక్షల రూపాయల పాలసీని ఇవ్వటం, అదేవిధంగా హాజ్ యాత్ర ఒకటి, వేళాంగణి యాత్ర ఒకటి, గ్యాస్ కూడా ఐదు సంవత్సరాల్లో ఒక సిలిండర్ ఉచితంగా అక్కలకి చెల్లెలకి ఇవ్వటం. ఇవి కాక ఇందాక నేను చెప్పినట్లుగా ఇంకా ఫోర్ డేస్లో మరలా ఇంకో నియోజకవర్గం మేనిఫెస్టో డెవలప్మెంట్ మీద కూడా అవి రైతులకు సంబంధించింది, మిగతా హౌసెస్ కానీ, డ్రింకింగ్ వాటర్, ఇరిగేషన్, తర్వాత ఎన్నిటికి సంబంధించి బ్రిడ్జెస్, ఇవన్నీ కూడా హెల్త్ పరంగా పెండింగ్లో ఉన్న మిగతా అన్నీ కూడా పూర్తి చేసేదాన్ని కూడా అది ఒకటి ఇస్తాం. మరలా ఇంకొక టెన్ డేస్లో ఇంకొక మేని పూర్తి మేనిఫెస్టోతో పాటు గురజాల నియోజకవర్గానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలకు మనం ఏమి చెప్పగలుగుతున్నామో అవి గెలిచిన తర్వాత ప్రజల ఆశీస్సులతోని మరలా చేసేదాన్ని కూడా ఒక రూపకల్పన చేసుకుంటాం. అందుకు అందరూ ప్రజలు మద్దతుగా ఉండాలి. అన్ని మూడు పార్టీలో కార్యకర్తలు, నాయకుల మరి సమిష్టి కృషి కూడా దీంట్లో బాగా చేస్తూ ఉన్నారు. అందరం కలిసికట్టుగా మంచి మెజారిటీతో ఈ నియోజకవర్గాన్ని కూడా గెలిపించుకుంటామని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తాను.